ఓం అస్మద్గురుభ్యో నమః. நாயகனாய் நின்றனந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றம் தோரண வாசல் காப்பானே, மணிக்கதவந்தால் திருவாய் ஆயர் சிறுமயரோர் முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் என்னலேவாய் நேருந்தான் தூயோமாய் வந்தோம் துயிலப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நீசனலை కదబన్ని కేలూరెంబావాయ్. జై శ్రీమన్నారాయణ. భగవద్భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాసోత్సవంలో 16వ పాసురాన్ని మనం ఇప్పుడు అనుసంధానం చేసుకున్నాం. ముందుగా 15 పాసురాల్లో మనం నిన్న అనుకున్నట్టు గోపికలు 10 మంది గోపికలు ఈ వ్రజంలో, నందవ్రజంలో ఉన్నటువంటి అందరూ బంధువర్గంతో కూడి గోకులంలోని వారంతా వచ్చి ముందుగా భాగవతోత్తములను, భగవద్ బంధువులను, భగవంతుని యొక్క భక్తులనేటువంటి భాగవతోత్తములను లేపి ఇప్పుడు భగవంతుణ్ణి మేల్కోవడానికి ముందుగా ఆచార్యుని ద్వారా భగవంతుణ్ణి ఎలా చేరాలి అని చెప్పి ముందుగా ఆచార్యుని చేరాలంటే ఎలా అని చెప్పి అమ్మ ఈ పాసనంలో మనకు చెప్తుంది. నాయకనాయ నిండనంద గోపనడయ కోయిల్ కాపానే. నంద కృష్ణుణ్ణి చేరాలంటే 10 మంది గోపికలు కలిసి కృష్ణుణ్ణి చేరడానికి బయలుదేరి మంచిగా పాడుకుంటూ బయలుదేరారు. పాడుకుంటూ కృష్ణుడు ఎక్కడున్నాడండి? నందగోప భవనము. ఆ భవనంలో ముందు వెళ్ళాలంటే పెద్ద ప్రాకారం ఉంది. భవనానికి అంటే ఆ బిల్డింగ్కు ముందు ఎంట్రన్స్లో ద్వారపాలకులు ఉన్నారు కదా, ముందుగా వారిని చేరి దాని తర్వాత లోపల ఒక పెద్ద ఇంటికి ముందు వేరే ఈ ప్రాకారానికి ఉండేదేమో భవనం ఎంట్రన్స్, లోపల ఉండేదేమో ఒక ద్వారం. ఆ లోపలికి పోయే ఎంట్రన్స్ దగ్గర అక్కడ ద్వారపాలకులు ఉన్నారు. వీరు భవన పాలకులు వేరు, దాని దాటి కొంచెం ముందుకు పోయిన తర్వాత ద్వారపాలకులు ఉన్నారు. ద్వారపాలకుల దగ్గరికి పోయి ఈ గోపికలు వాళ్ళను రిక్వెస్ట్ చేస్తున్నారు, అయ్యా మాకు నిన్ననే కృష్ణ పరమాత్మ మాకు నిన్న కలిశాడండి, కలిసి మాటిచ్చాడు, అందుకనే మేము పరిశుద్ధులమై వచ్చాము, మాకు అర అరై పరై అంటే ఒక ధ్వనిని వినిపించే అరై అనేటువంటి పరికరము, పరై అనే వాద్యం అనే పరికరమును మాకు ఇద్దామని చెప్పి పాడడానికి ప్లస్ ఒక పరికరాన్ని ఇద్దామని మాట ఇచ్చిండు, అందుకని మేము పరిశుద్ధులమై వచ్చినామని చెప్పి భవనమును దాటిన తర్వాత ద్వారపాలకుల దగ్గర పోయి ఆయనను అర్థిస్తున్నారు. అడిగితే ఇంత పొద్దునే మా స్వామి లేవాలంటే రాత్రి దాకా ఆయన్ను మీరు నిద్రపోనీయలేదు, మళ్ళీ ఇప్పుడు పొద్దున్నే లేపడానికి వచ్చిండ్రు. సరే ఆయన లేపము, మీకు కావలసిన వాద్యాలు ఏదో తెచ్చిస్తాం ఆయన అడిగి మీరు ఇక్కడనే ఉండంటే, లేదు లేదు మాకు ఆ వాద్యాల తర్వాత మేము వచ్చింది ఏంటంటే తూలల పాడవాను, ఆయన శ్రీకృష్ణ పరమాత్మను మేల్కొల్పడానికి చాలా పరిశుద్ధులమై వచ్చినామమ్మా అండి. అంటే ఎందుకండి ఇప్పుడు మీరు పరిశుద్ధులం అంటున్నారు, పూర్ణురాల్లా ఉన్నారు, ఇంత పొద్దునే మీరు ఆయన్ను చాలా ప్రేమిస్తున్నారు కదా, మనల్ని ప్రేమించే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టచ్చా పొద్దున్నే లేపి అంటే, వీరు అంటున్నారు మేము నిన్నటిదాకా సేవించు, వాళ్ళు అంటున్నారు రాత్రంతా ఆయనతోనే ఉన్నారు కదా, మళ్ళీ పొద్దున్న లేవగానే ఆయనతోనే ఏం పని అంటే, నిన్న ఆయనతోని మేము నాట్యం చేసుకుంటూనో ఆయనతోని గడిపినాం, కానీ ఇప్పుడు తూయల పాడవాను పొద్దున్నే ఆయన నిద్ర లేస్తున్నప్పటి సౌందర్యము దాన్ని మేము అనుభవించడం కోసం వచ్చాము. ఎలాగైతే విశ్వామిత్రుడు శ్రీరామచంద్ర స్వామి వారిని రాక్షసులను చంపడానికి పట్టుకెళ్ళినప్పుడు ఆయన పడుకున్నప్పటి సౌందర్యాన్ని చూసి లేపుకుంటూ కౌసల్య సుప్రజారామ అని చెప్పి నిద్రాకాలికమైనటువంటి సౌందర్యాన్ని విశ్వామిత్రుడు, అదే రకంగా సీతమ్మ వారు కూడా రాముడు పడుకున్నప్పుడు ఆ సౌందర్యాన్ని మోహించిందట. మేము కూడా మా పరమాత్మ యొక్క నిద్రా సౌందర్యాన్ని అనుభవించడం కోసమని వచ్చినామని చెప్పిన తర్వాత వాళ్ళు ఆ ద్వారపాలకులు ఇంకేదో చెప్పబోతుంటే, దయచేసి మీరు వద్దు వద్దు అనకండి, మమ్మల్ని లోపలికి పంపియండి, పోయిన తర్వాత ముందుగా నందగోపులను మేము ఆశ్రయించి ఒక్కొక్కరిని ఆశ్రయించుకుంటూ వెళ్తామని చెప్పడం ఈ పాసురం యొక్క ఉద్దేశం. దీంట్లో అంతర్లీనంగా పోతే ముందు నందగోప భవనము. నందుడు అంటే ఆనందాన్ని ఇచ్చేవాడు, గోపుడు అంటే కాపాడేవాడు. మనకు ఆనందాన్ని ఇచ్చేవాడు అంటే మనకు పరమాత్మ స్వరూపాన్ని చెప్పి శాశ్వతమైనటువంటి సచ్చిదానంద స్వరూపాన్ని మనకు అందించేవాడు, మనను ఈ సంసారం అనేటువంటి బంధంలో చిక్కుకోకుండా రక్షించేటువంటి వాడు నందగోపుడు. అయ్యా పరమాత్మను చేరాలంటే డైరెక్ట్గా పోవచ్చు కదండి, మధ్యలో ఆచార్యుడి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, అయ్యా ఇది చాలా పెద్ద అగాధం, మనకు పోయే దారిలో కొత్త దారి పోయేటప్పుడు మనకు ఒక సహాయకుడు ఉంటే మనం మన యొక్క సమయం వృధా కాదు, మన ఒక ఇంద్రియాలు అటు ఇటు పోవు, డైరెక్ట్ గమ్యస్థానాన్ని తొందరగా చేరుకుంటాం. ఏ రకంగానైతే చూపు లేని వారిని ఎవరైనా చేయి పట్టుకొని దారి గమ్యాన్ని చేసినట్టు ఆచార్యుల వారు మనల్ని పరమాత్మకు చేరుస్తారు. అందుకని ముందు నందగోప భవనం దగ్గరికి వెళ్ళి వారిని ఆశ్రయిస్తుంది. అయ్యా ఇట్లా ఆచార్యులను ఆశ్రయించాలని చెప్పి ఎక్కడన్నా రాసుందా అంటే ఒక ఉదాహరణ చెప్తున్నారు.
సాక్షాత్తు కలియుగంలో జరిగిందే. భగవద్ రామానుజాచార్యుల వారు అవతార విశేషాన్ని స్వీకరించి భూమండలంలో పర్యటిస్తున్నప్పుడు ఒకరోజు సింహాచలం సింహాద్రి అప్పన్న దేవస్థానానికి భగవద్ రామానుజాచార్యుల వారు వేంచేసిండ్రు. వేంచేసిన తర్వాత అక్కడ పరమ భాగవతోత్తములైనటువంటి శ్రీమాన్ కృష్ణమాచార్య స్వామి వారు చాలా ఆయనకు పాటలు పాడడం బాగా వచ్చు. ఆయన పాటలు భక్తితోని పాడుతుంటే సాక్షాత్తు సింహాద్రి అప్పన్నే కృష్ణమాచార్యుల వారు పాడుతుంటే రాత్రిపూట సింహాద్రి అప్పన్న వచ్చి నాట్యం చేసేది. ఈయనకి చాలా సంతోషం, ఆహా నేను పాడుతుంటే పరమాత్మ ఆడుతున్నాడు కదా అని చెప్పి ఈయనకు చాలా సంతోషం. అయితే ఎప్పుడైతే భగవద్ రామానుజాచార్య స్వామి వారు మార్గమధ్యంలో వచ్చి సింహాచలం ఆగిన తర్వాత కృష్ణమాచార్య స్వామి అందరూ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నవారు, వీరు విశిష్టాద్వైత సంప్రదాయంలో వీరు ఆచార్యులు కదా అని చెప్పి అందరూ వీరిని పోయి సేవిస్తుంటే కృష్ణమాచార్య స్వామి వారు మాత్రం నేను డైరెక్ట్ పరమాత్మతోనే నేను పాడుతుంటే ఆయన ఆడుతున్నాడు, మధ్యలో ఈ రామానుజాచార్యుల వారి ఆవశ్యకత, ఆయనను నేను కలవాల్సిన అవసరం ఉంది అని అనుకున్నాడు. అనుకోని రామానుజాచార్యుల వారు ఎదురుపడ్డా కూడా చూసి చూడనట్టున్నారు. అప్పుడు రామానుజాచార్యుల వారికి ఆహా వీరి భాగవత నిష్ట, భగవంతుని యొక్క నిష్ట పైన వీరికి ఉన్న నిష్ట, సాక్షాత్తు వీరు పాడుతుంటే ఆయన ఆడుతున్నారే కానీ వీరికి అహంకారం అనేది ఉంది, అది తీసేస్తే కానీ వీరు పరమాత్మను చేరుకుంటారు అని చెప్పి పూర్తిగా అనుభవిస్తారని చెప్పి వీరికి ఏం చెప్పారంటే భగవద్రామానులే ఈ కృష్ణమాచార్య స్వామి వారికి దగ్గరికి వచ్చి దండ ప్రణామములు సమర్పించి, అయ్యా మీరు పాడితే పరమాత్మ వచ్చి ఆడతాడట కదండి, అయితే మీతో మాట్లాడతాడు కదండి, రోజు వచ్చి మంచిగా మాట్లాడతాడయ్యా నాతోని, మరి ఈరోజు ఒక్క మాట నా తరపున దాసుని కోరిక ఒక్కటి చెప్పండి, రామానుజునికి పరమపదంలో స్థానం ఉందా, మోక్షం ఉందా లేదా కనుక్కొని చెప్పండి దాసునికి అని చెప్తే సరే అని చెప్పారు కృష్ణమాచార్య స్వామి వారు. ఆ రోజు రాత్రి మళ్ళీ పాడుతుంటే సింహాద్రి అప్పన్న వచ్చాడు. వచ్చిన తర్వాత ఈయన పాడడం ఆయన ఆడడం అయిపోయిన తర్వాత పోతుంటే, స్వామి ఆగండి, ఇట్లా మన ఊర్లోకి రామానుజులట వచ్చిండ్రు, మరి వారికట మోక్షం ఉందా అని మీ ద్వారా కనుక్కోమని చెప్పిందంటే, అయ్యో మోక్షము నేను ఇవ్వాలంటే ఆయన ఎవరిని సిఫారసు చేస్తారో వాళ్ళకే మోక్షం, కానీ అంటే ఎవరిని సిఫారసు చేస్తే వాళ్ళకే మోక్షం ఇస్తాను, మరి వీళ్ళకి లేకుండా ఎందుకు ఉంటుంది అంటే, అప్పుడు కృష్ణమాచార్య స్వామి సర్లేండి అది వాళ్ళ విషయం, మరి నాకైతే ఉంది కదా అంటే, నీకైనా సరే ఇంకెవరికైనా సరే ఆ ఛానల్ నుంచి వస్తారు, రామానులను ఆశ్రయించి ఆచార్యులను ఆశ్రయించి వస్తేనే నేను స్వీకరిస్తా, మరి ఇన్ని రోజులు నేను పాడుతుంటే నువ్వు ఆడినావు అంటే నువ్వు పాడినావు నేను ఆడినా, దానికేముంది, నీకు సంతోషం నాకు సంతోషం, అక్కడికి చెల్లు అన్న తర్వాత ఆహా మనం పరమాత్మను చేరాలంటే ఆచార్యుని చేరాలని చెప్పి అప్పుడు ఆయనకు జ్ఞానోదయం అయ్యి రామానుజాచార్య స్వామిని ఆశ్రయించిండ్రు. ఆ రకంగా ప్రమాణం ఆచార్యుల ద్వారానే పరమాత్మ. ఎందుకంటే పరమాత్మకు ఏ రకంగా ఆనందం అంటే, రామచంద్రస్వామిని ఏమయ్యా నీకు సీతమ్మ వారంటే ఇష్టమా అంటే ఇష్టమండి. ఎందుకు అంటే ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృత అయితే, అంటే మా నాన్నగారికి ఇష్టం కదండి అందుకే నాకు ఇష్టం అండి అన్నారు. అంటే ఈ పరమాత్మ కూడా నీకు భక్తులు ఎందుకయ్యా ఇష్టం అంటే ఆచార్యులకు ఇష్టం, భక్తుల యొక్క ఆచార్యులకు ఇష్టం కాబట్టి నాకు ఆచార్యులు అంటే నా సంతానం కదా నాకు ఇష్టం అని చెప్పి, అంటే ఆచార్యుల ద్వారా వస్తేనే పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకనే నందగోప భవనానికి వీరు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ముందు ఎవరండి? భవనం బయట ప్రాకారం దగ్గర ఉన్నటువంటి భవన పాలకులు. వాళ్ళు ఏమనాలండి, మనము ఎక్కడన్నా ఆఫీసుకు వెళ్ళినాం, మనం పని కావాలంటే ఏ ప్యూన్ ఇట్రా అంటే వాళ్ళు వస్తారా అండి? ఏ ఇటు రావయ్యా నర్సయ్య అంటే వస్తారా? అక్కడికి వెళ్ళి మన అవసరం కాబట్టి నర్సయ్య గారు, సుబ్బారావు గారు కొంచెం మాకు పని ఉందండి పంపిస్తారా అంటే వాళ్ళు మంచి మర్యాద ఇస్తే మాట్లాడతారు. కానీ వీళ్ళు ఏమన్నారు, కోయిల్ కాపానే నందగోప భవనం యొక్క కాపలా కాసేవారా అంటుంది. అంటే వాళ్ళు పంపిస్తారా అండి మరి? అంటే ఆ ఆచార్యుని భవన మంటపం బయట ఉన్నవారు ఈ లౌకికమైనటువంటి వాళ్ళు చాలా జ్ఞాన సంపన్నులు. వారికి పేరు పెట్టి పిలిస్తే పేరు ఎందుకండి, ఈ శరీరానికి పేరు, ఈ శరీరం నశ్వరం, ఎప్పుడూ నశించేది. ఇటువంటి నశించేదానికి పేరు పెడితే వాడికి ఏం ఆనందం? మేము సాక్షాత్తు ఆయనకు సేవ చేసేవారము, పరమాత్మకు సేవ చేసేవారం అని పిలిస్తేనే వాళ్ళకి సంతోషమట. అందుకనే అమ్మ కోయిల్ కాపానే అని చెప్పింది. అంటే దీంట్లో ఉద్దేశము, ముందు 10 మంది గోపికలంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవ్వైదు అవ్వైదు 10. అంటే ఈ వీటి వల్ల వీటి ఉద్దేశం ఏంటండి, ఈ ఇంద్రియాలతోని నాకు కళ్ళు మంచి స్వీట్ చూసినాయి అనిపించింది. స్వీట్ చూసిన తర్వాత నా చెయ్యి పోయి ఆ స్వీట్ను లోపడేసుకొని నా నాలిక ద్వారా, అంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఈ రకంగా లౌకికమైనటువంటి వాటి గురించి ఉండి ఆ స్వీట్ తినడం వల్ల ప్రయోజనం ఈ శరీరానికే, ఆత్మకేమన్నా ఉందా? ఏం లేదు. అంటే ఈ శరీర పోషణం కోసం జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను వాడుకోవడమేమో లౌకిక దృష్టి. అలా కాకుండా ఈ 10 ఇంద్రియాలు నిగ్రహం కలిగినవై, సరే ఈ శరీరం ఎప్పుడో నశిస్తుంది, మనకు కావాల్సింది ఆత్మ సాక్షాత్కారం అని చెప్పి ఇంద్రియాలు ఎప్పుడైతే బయట విషయాలు స్వీట్ మీద, ఆ టీవీ మీద, ఏదో సీరియళ్ళ మీద కాకుండా, అవన్నీ శరీరానికి ఆనందాన్ని ఇచ్చేటివి. అలా కాకుండా మనం యొక్క మనిషి యొక్క అంతిమ ప్రయోజనం పరమాత్మను చేరడం. అంటే ఈ బయట వ్యాపారాలన్నింటి మీద వదిలేసి ఇంద్రియాలన్నీ లోపడి వైపు, అంటే పరమాత్మ వైపుకు ముందు ఆచార్యుడు ద్వారా పోవాలి. పోవాలంటే ఈ పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, 10 మంది గోపికలు వచ్చి మనసులో వీరి స్థానం వ్యాపారాలు లేకుండా నిశ్చలంగా ఉన్నారు. ఇప్పుడు ఈ మనసు భవన పాలకుల దగ్గర నుంచి ఈ మనసు ద్వారపాలకులు ఇంకొక డోర్ దగ్గరికి రావాలి. ఈ ద్వారపాలకుల దగ్గర పోయిన తర్వాత మనస్సు ఇక్కడ లోపల ఒక రెండు ద్వారాలు ఉన్నాయి. అదేంటంటే అహంకారము, మమకారము, నేను, నాది. ఈ ద్వారాలు మనంతట మనం తెరుచుకోవద్దట. అందుకనే అక్కడ కూడా కొడిత్తోన్రం తోరణవాసలు, అక్కడున్నే దర్వాజకి ఏం పెట్టారంటే కొడిత్తోన్రం ఒక జెండా ఉందట. జెండా పాతినటువంటి అక్కడ ఆ దర్వాజా దగ్గర ఆ తలుపులు రెండు, ఆ జెండా ఎందుకు పాతారంటే ఆ జెండాకు గుర్తు మనస్సు ఎక్కడికి పోవాలి. ఇప్పుడు మనం వెళ్తున్నామండి, ఊర్లో పెద్ద ధ్వజస్తంభం ఉంది అంటే ఉద్దేశం ఏంటి? ఆహా ఇక్కడ గుడి ఉంది, అక్కడ ఎక్కువ చలివేంద్రం ఉంది, ఎండాకాలం చలివేంద్రం దగ్గర పైన జెండా పెట్టారు. అక్కడ చలివేంద్రం దూరం నుంచి చూస్తే ఆహా అక్కడ మనం దాహం తీర్చుకోవడానికి ఒక అవసరం ఉంది అంటే అక్కడ ఒకటి ఉంది పరికరం అని చెప్పడానికి అది గుర్తు. ఇక్కడ తోరణం అని చెప్పడానికి, జెండా కట్టినటువంటి తోరణం అని చెప్పడానికి, ఓహో మనస్సు ఈ ప్రపంచ ఇటు విషయాలను దూరం చేసుకొని దాహాన్ని, పరమాత్మను అనుభవించేటువంటి దాహాన్ని తీర్చుకోవడానికి ఈ జెండా పాతినటువంటి తోరణం కలిగినటువంటి దర్వాజా దగ్గరికి వచ్చి, అంటే అక్కడ ఆ దర్వాజా దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు అంటున్నారు ద్వారపాలకులు, సరే ఇంక మీరే పోండి లోపలికి పోయి, మీరు ఎంత చెప్పినా వినట్లేదు కదా, మీరే లోపలికి పోండి అంటే గోపికలు అలా కాదు, మేము వెళ్ళాం, మా యొక్క అహంకారం మమకారం నేను నాదే అనేటువంటి అహంకారాన్ని ఆచార్య స్వరూపంగా మీరు చేయాల్సిందే కానీ మేము మా అంతటా ప్రయత్నం చేయము అని చెప్పి అన్న తర్వాత వారు దయతోని ఆహా వీళ్ళు పరమ భాగవతోత్తములే, నిష్ట కలిగిన పరమాత్మ అంటే చాలా ఇష్టంతోనే వచ్చింది అని చెప్పి ఇప్పుడు దర్వాజలు ఆ దర్వాజలకు కూడా మణిక్కదవం అంటే మనులతో కూడినటువంటి దర్వాజా. అంటే మణిక్కదవం అంటే అక్కడ పరీక్ష, చాలా మనులతోని కూడినటువంటి దర్వాజలు. ఎప్పుడైతే ఇంద్రియాలు మంచి మనులతో కూర్చున్న ఆ దర్వాజను చూసుకుంటూ ఉంటే అక్కడే ఉండిపోతాయి, వారి గమ్యాన్ని చేరవు. అంటే అక్కడ పరీక్ష కోసం పెట్టిండు. అయినా సరే వాటిని చూడకుండా పరమాత్మ యొక్క నిద్రావశమైనటువంటి సౌందర్యాన్ని అనుభవించాలని గోపికలు లోపలికి వస్తున్నారు. అక్కడికి పోయి ఎవరిని సేవించాలండి? తూయోమాయ్ వందోందులపన్ వాయాల్ మున్న మున్న మాతాది మాయన్ మణివన్నన్ నిన్నలేవాయ్ నేను మాయన్ మాయావి మణివన్నన్ అంటే ఈ మనులు బయట ఉన్న మనులు తాత్కాలికం, ఇటువంటి మనులను సంకల్పమాత్రం చేత సృష్టించి లోపల ధరించినటువంటి పరమాత్మను సేవిందామని మాయన్ మణివన్నన్ సేవించాలని చెప్పి గోపికలందరూ ఈ రకంగా ముందు ఆచార్యులను ద్వారా పరమాత్మను చేరాలి. ఆచార్యుని చేరడం కంటే ముందు ఈ భవన పాలకులు ద్వారపాలకులు అనగా ఇంద్రియ నిగ్రహము, తర్వాత ఈ మనస్సును తీసుకుపోయి అహంకార మమకారాలు లేకుండా బుద్ధిని ప్రచోదింపజేసి మన అంతర్యామగా ఉన్న పరమాత్మను చేరడానికి ముందుగా ఆచార్యుణ్ణి చేరడం కోసం మనం రేపటి పాసురంలో 17వ పాసురంలో ఆచార్యుణ్ణి చేరుతాం. ఇప్పుడు 16వ పాసురంలో ఆచార్యునికి పోవడం ముందు మన యొక్క బయట మన యొక్క దోషాలను ఒక్కొక్కటి వదిలేసుకుంటూ పోతేనే మనము ఒక మురికి అంటిందండి, చేతికి మురికి అంటింది, దాన్ని కొంచెం కొంచెం రోజు కొంచెం కడుక్కుంటుంటే పోతుంటుంది కదా. మన అజ్ఞానం అనే మురికి రోజు కొంచెం తీసేసుకుంటూ క్రమక్రమంగా మనం పోయే మార్గంలో 16వ పాసురంలో ఉన్నాం. ఈ రకంగా మన అమ్మ ఆచార్యుల యొక్క విశిష్టతను అవసరాన్ని చెప్పింది. ఈ రకంగా ఈ పాసురం సమాప్తి. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్య విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య త్రివడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.